నమస్తే, welcome to V News Telangana. దీక్షా దివస్ సందర్భంగా బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలలోని లా కళాశాల నుంచి ఆర్ట్స్ కళాశాల వరకు పెద్ద ఎత్తున డప్పులు కొట్టుకుంటూ ఆర్ట్స్ కళాశాల ఆవరణలో దీక్షా కార్యక్రమం చేపట్టారు. జై కేసీఆర్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్సీ ఎస్టీ కమిషన్ మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్, బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షులు గెల్లు శ్రీనివాస్ హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలను సబ్బండ వర్గాలందరికీ ఏకం చేసిన రోజు దీక్షా దివస్ అని పేర్కొన్నారు. ఆనాడు కేసీఆర్ ఎవరు ప్రాణాలు తీసుకోవద్దు, నా ప్రాణంతోనే తెలంగాణ రాష్ట్రం రావాలి అని ప్రాణాలకు తెగించి దీక్ష చేపట్టారని తెలిపారు. గతంలో ఉస్మానియా యూనివర్సిటీలో జై తెలంగాణ అనే నినాదమే వినిపించకూడదని రాష్ట్ర ప్రభుత్వం సర్క్యులర్ విడుదల చేసిందని మండిపడ్డారు. ఓయూలో చంద్రబాబు నాయుడుకి సమైక్య పాలకులకు జై కొడుతున్నటువంటి నినాదాలు వినిపించలా అంటూ ధ్వజమెత్తారు. ఓయూలో జై తెలంగాణ అనే నినాదం లేకుంటే నేడు సీఎం రేవంత్ రెడ్డి కూర్చున్న కుర్చీ లేదన్నారు. తెలంగాణ రాష్ట్రం ఉన్నన్ని రోజులు దీక్షా దివస్ కొనసాగుతుందని తెలిపారు.
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, Long live, long live, long live, long live, long live, long live. జరుగుతుందని చెప్పి ఆ రోజు ఇక్కడ ఎస్డిఎల్సీలో డిస్టెన్స్ ఎడ్యుకేషన్ కాడ అన్యాయం జరుగుతుందని చెప్తే హరీష్ రావు గారు ఇక్కడ క్యాంపస్ తెస్తే విద్యార్థులు అందరూ రమణారావు అన్న చాలా మంది షబ్బీర్ అలీ, దేవేందర్ చాలా మంది కూడా అందరూ ఇక్కడి నుంచి వెళ్ళి ఆడ ధర్నా చేయడం జరిగింది. ఆనాటి నుంచి మెడికల్
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, BRS long live, long live, long live, long live,
విద్యార్థుల వీరులకు, విద్యార్థుల వీరులకు, జై తెలంగాణ.
బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో కేసీఆర్ గారి దీక్షా దివస్ కార్యక్రమాన్ని ఇక్కడ ఘనంగా విద్యార్థుల మధ్య నిర్వహించడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని విశ్వవిద్యాలయాల్లో కూడా విద్యార్థులందరూ కూడా దీక్షా దివస్ నవంబర్ 29ని దీక్షా దివస్గా ఇవాళ జరుపుకోవడం అనేది ఆనవాయితీగా ఇవాళ జరుగుతూ ఉంది. ఎందుకంటే ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఎవరు ప్రాణాలు బలిదానం చేయాల్సిన అవసరం లేదు, ఎవరు ఆత్మహత్య చేసుకోవాల్సిన అవసరం లేదు, ఎవరు నష్టపోకుండా నా ప్రాణంతోనే తెలంగాణ రాష్ట్రం రావాలనే ఉద్దేశంతోనే కేసీఆర్ గారు ఆ రోజు నవంబర్ 29 రోజు దీక్షా దివస్ కార్యక్రమాన్ని చేపడితే, ఆ రోజు దీక్షా దివస్ సందర్భంగా కేసీఆర్ గారి దీక్ష నుంచి మొదలైన ఈ తెలంగాణ ఉద్యమం తెలంగాణ ప్రజలందరినీ ఏకం చేసిన రోజు. సబ్బండ వర్ణాలను, సబ్బండ వర్గాలను, విద్యార్థులను, ఉద్యోగులను, అడ్వకేట్లను, న్యాయవాదులను, డాక్టర్లను, యాక్టర్లను అందరినీ కూడా ఏకం చేసిన రోజు ఇవాళ నవంబర్ 29 రోజు. కాబట్టి ఇది దశ తరతరాలుగా తెలంగాణ రాష్ట్రం ఉన్న రోజు కూడా ఈ దీక్షా దివస్ కార్యక్రమం అనేది కొనసాగుతున్న విషయాన్ని ఈ సందర్భంగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న విషయాన్ని ఇవాళ తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అద్భుతమైన ప్రగతిని సాధించింది ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో. కేసీఆర్ గారు వచ్చినాక తెలంగాణలో అన్ని రంగాల్లో నంబర్ 1 ఉంటే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కొక్క రంగం ఇలా కుదేలైపోతా ఉంది. ఆ రోజు భారతదేశానికి ఆదర్శంగా ఈ రాష్ట్రంలో 1000కి పైగా గురుకుల పాఠశాలను ఏర్పాటు చేస్తే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ గురుకుల పాఠశాలలను ఇవాళ నిర్వీర్యం చేస్తా ఉన్నాడు. ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత జాతీయ అంతర్జాతీయ స్థాయి కంపెనీలు హైదరాబాద్లో కంపెనీలు పెట్టుకొని ఈ ప్రాంత ప్రజలకు, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చడానికి పోటీ పడితే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ పారిశ్రామిక వాడలన్నింటినీ ఇవాళ అమ్మకానికి పెట్టే విధంగా ఇవాళ హిల్ట్ పథకాన్ని తీసుకొచ్చి తెలంగాణ నిరుద్యోగుల పాటకు గుదిబండగా ఇవాళ మారిన చరిత్ర ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుంది. ఆ రోజు పరిశ్రమలు పెట్టే వరకు కేసీఆర్ గారు భూములు ఇస్తే, ఇవాళ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆ పెట్టిన పరిశ్రమల భూములను అమ్ముకుంటానికి ఇవాళ అవకాశం ఇచ్చిన నాయకుడు అవకాశవాది ఇవాళ రేవంత్ రెడ్డి గారు. కాబట్టి ఖచ్చితంగా విద్యార్థులందరినీ ఏకం చేస్తాం, ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తాం. ఆ రోజు కేసీఆర్ గారు ఏ ఒక్క విద్యార్థి సంఘం కూడా రోడ్ల మీద ధర్నా లేకుండా ఫీజు రీయింబర్స్మెంట్ ఇచ్చిన చరిత్ర ఆ రోజు కేసీఆర్ అయితే, ఇవాళ విద్యార్థులందరూ వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ ఆస్తులు తాకట్టు పెట్టి సర్టిఫికెట్ల కోసం ఇవాళ విద్యార్థులు ఇవాళ పోరాటం చేయాల్సిన పరిస్థితి ఇవాళ ఏర్పడ్డాయి. కాబట్టి విద్యార్థులు, నిరుద్యోగులు అందరినీ ఏకం చేసి 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాల కోసం, పెండింగ్ స్కాలర్షిప్ల కోసం బీఆర్ఎస్వి ఆధ్వర్యంలో త్వరలో కార్యాచరణ ప్రకటిస్తాం. ఈ రాష్ట్రంలోని నిరుద్యోగులకు, విద్యార్థులకు బీఆర్ఎస్ పార్టీ విద్యార్థి విభాగం కేసీఆర్ గారి నాయకత్వంలో అన్నదానంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఘనంగా దీక్షా దివస్లో పాల్గొని ఘనంగా నిర్వహించిన ప్రతి ఒక్క విద్యార్థి నాయకులకు, విద్యార్థులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.